సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీ వాగ్దేవ్యై నమః. శ్రీమాత్రే నమః. సర్వదేవతాభ్యో నమః. సమస్తదేవతానుగ్రహకటాక్షసిద్ధిరస్తు. భగవద్బంధువులందరికీ మా స్పేస్ తరపున మా నమస్సుమాంజలు. ఈరోజు ప్రత్యేకంగా ఆ శ్రీశైల నివాసి అయిన భ్రమరాంబికాదేవి గురించి, అక్కడ జరిగే kumbhotsavam మహిమల గురించి, దాని యొక్క చరిత్ర గురించి ప్రవచించుకునే ప్రయత్నం చేద్దాం. kumbhotsavam ఏమిటండి? కుంభమేళ అంటే మొన్నటిదాకా జరిగిన పుష్కర స్నానం గురించి విన్నాం, కానీ ఈ kumbhotsavam ఏమిటి ప్రత్యేకంగా ఉంది అని అందరూ కూడా సందేహిస్తూ ఉంటారు కదండి. kumbhotsavam అంటే కుంభాభిషేకం అనుకుంటారు కొందరు. కాదండి, ఇది ప్రత్యేకంగా శ్రీశైల మహాక్షేత్రంలో మాత్రమే జరుపుకునే ఒక పండుగ. ఈ పండుగ ఏ విధంగా చేసేవారు, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, అది వివరించుకునే ముందు శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబిక అమ్మవారు ఏ విధంగా వెలిశారు, అసలు ఈ శ్రీశైల క్షేత్ర మాహత్యం ఏమిటి అనే విషయాల గురించి కొద్దిగా తెలుసుకొని తర్వాత ఈ ఉత్సవం ఎందుకు జరుపుకుంటారు, ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అనే విషయాల గురించి వివరించుకుందాం. srisailamahakshetram అనగానే మనందరికీ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా తెలుసు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కూడా ఒక mahalingam ఇక్కడ ఉన్నది అని అందరికీ తెలుసు. అటువంటి క్షేత్ర మహత్యం గురించి తెలుసుకోవాలంటే దానికి ముందు అమ్మవారు ఇక్కడ ఎందుకు ఉద్భవించారు అనే విషయం తెలుసుకోవటం చాలా ముఖ్యమైనది. శ్రీశైలఖండం స్కందపురాణం ప్రకారం భ్రమరాంబికాదేవి పార్వతీదేవి యొక్క అవతారంగా చెబుతారు. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రీదేవి పేరుతో ఉపాసన చేశాడంట. అతను ఉపాసనలో అమరత్వాన్ని కోరుకున్నాడంట గాయత్రీదేవిని. అమరాసురుడనే ఒక రాక్షసుడు ఉండేవాడంటండి. ఆయన ఏం చేశాడయ్యా అంటే గాయత్రీదేవి ఉపాసనతో ఆమె కోసం ఘోర తపస్సు చేశాడంట.
ఎందుకు చేశాడయ్యా తపస్సు అంటే అమరత్వాన్ని ప్రసాదించమని కోరుకున్నాడంట గాయత్రీదేవిని. గాయత్రీదేవి ప్రత్యక్షమై, నాయనా, అటువంటి కోరికను తీర్చే శక్తి నాకు లేదు, అటువంటి కోరికను ఏమైనా తీర్చాలి అంటే అది కేవలం బ్రహ్మదేవునికి మాత్రమే సాధ్యపడుతుంది, కనుక ఆయన్ని వేడుకోమని చెప్పిందంట. ఆ సలహా తీసుకున్న అరుణాసురుడు ఓం బ్రహ్మదేవాయ నమః అంటూ బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మళ్ళీ తీవ్రమైన తపస్సు చేశాడంట. అతని ప్రార్థనలు అన్ని లోకాలకి చేరాయి. కష్టాల్లో ఉన్న దేవతలందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి కలుసుకున్నారు. అరుణాసురుడి కోరిక చాలా తీవ్రమైన కోరిక, దీనికి ఏదైనా చేయమని బ్రహ్మదేవుణ్ణి అభ్యర్థించారంట. దేవతలందరూ అప్పటికే రాక్షస బాధలన్నీ చూసి ఏదో విధంగా అవతారాలు ఎత్తినటువంటి పరమేశ్వరుడు కానీ, వాసుదేవుడు కానీ, నారాయణుడు కానీ వాళ్ళని ఏదో ఒక విధంగా ఎప్పటికప్పుడు ఊరటపరుస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో ఈ అరుణాసురుడనే రాక్షసుడు అమరత్వాన్ని ప్రసాదించమని బ్రహ్మదేవునికై తపస్సు చేశాడు. మరి దేవతలకి భయమే కదండి, అమరత్వం అంటే చావులేని వాడని. చావులేని వాడంటే ఏం చేస్తాడండి? వాడు ఒక్కసారి ఆ వరాన్ని కానీ పొందితే వాడు పడేది దేవతల మీదే, వాళ్ళని నానా తిప్పలు పెడతాడు. చావు లేదు కనుక అతన్ని ఎదిరించేవాడు ఎవరు లేడు కనుక తనే శక్తివంతుడు అని చెప్పి నిరూపించుకోవటానికి మొత్తాన్ని కూడా దేవతా రాజ్యాన్ని అందరినీ, ఇంద్రుణ్ణి, అష్టదిక్పాలకుల్ని అందరినీ కూడా తన గుప్పట్లో పెట్టేసుకొని మళ్ళీ వాళ్ళందరికీ కూడా దేవతలు కూడా బ్రహ్మదేవునికి మొరబెట్టుకున్నారంట. స్వామి, ఇటువంటి వరాన్ని కానీ అతనికి ప్రసాదిస్తే దేవతలందరూ కూడా అరుణాసురుడికి దాసత్వం చేయాల్సి ఉంటుంది, కనుక మీరే ఆలోచించి తగిన ఉపాయంతో మమ్మల్ని గట్టెక్కించండి అని ప్రార్థించారంట. అంతా విన్న బ్రహ్మదేవుడు మరి తపస్సు చేసినటువంటి భక్తుడిని కూడా కరుణించాలి కదండి. దానికై అరుణాసురుడు తీవ్రమైన తపస్సుని మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఏం వరం కావాలో కోరుకోనాయనా అని చెప్పి అడిగాడంట. బ్రహ్మదేవుడికి అరుణాసురుడు కూడా చెప్పాడు. అతని కోరిన కోరిక అమరత్వం గురించి అని విన్న బ్రహ్మదేవుడు, అలాంటి కోరిక విశ్వసూత్రాలకే విరుద్ధమునైనా అటువంటిది ఇవ్వకూడదు, దానికి బదులుగా ఏమైనా కోరిక కోరుకోమని అభ్యర్థించాడంట. అరుణాసురుడు కూడా తీవ్రంగా ఆలోచించాడంట.
దేవతలు ఎప్పుడు కూడా సరైన మార్గంలో అడిగితే వరాన్ని ఇవ్వరు కనుక తీవ్రంగా ఆలోచించి, స్వామి, అటులైతే రెండు కాళ్ళు కానీ నాలుగు కాళ్ళు కానీ ఉన్న జీవుల వల్ల నాకు మరణం సంభవించకుండా వరాన్ని ప్రసాదించు అని కోరుకున్నాడంట. ఎందుకయ్యా అలా కోరుకున్నాడంటే, రెండు కాళ్ళు ఉండేది ఎవరికండి? దేవతలకి, మనుషులకి. నాలుగు కాళ్ళు ఉండేది జంతువులకి. ఈ రెండు రూపాల్లో ఏ రూపంలో వచ్చైనా తనకి మృత్యువు సమీపించే అవకాశం ఉంది కనుక ఈ రెండిటి వల్ల కాకుండా ఉండేటట్టుగా ఆశీర్వదించమని కోరాడంట. ఇప్పటి వరకు చూసుకున్నటువంటి రాక్షస సంహారాలన్నీ కూడా ఈ విధంగానే జరిగాయి కనుక ఇటువంటి వరం కోరుకుంటే తనకి మరణం అనేదే ఉండదు అని భావించాడంట అరుణాసురుడు. బ్రహ్మదేవుణ్ణి ఈ విధంగా వరం కోరుకున్నాడు. బ్రహ్మ అతని కోరికను మన్నించాడు. ఎప్పుడైతే బ్రహ్మ వరాన్ని ప్రసాదించాడో అరుణాసురుడు తనకి తాను అమరుడుగా అజేయుడుగా భావించి అడ్డగోలుగా దేవతలందరినీ కూడా హింసించడం ప్రారంభించాడంట. దేవతల్ని, సాధువుల్ని, సామాన్యుల్ని అందరినీ కూడా హింసించ ప్రారంభించాడు. అతని అపారమైన శక్తి కారణంగా దేవతలు అతన్ని ఓడించలేకపోయారు. దీంతో వారు అందరూ కూడా దుర్గాదేవిని ప్రార్థించారంట. అమ్మా, నీవే మాకు రక్ష, పరాశక్తి కాత్యాయని, మమ్మల్ని రక్షించమ్మా అని చెప్పి అందరూ కూడా దేవతలందరూ కూడా ఆ శ్రీ మహాశక్తిని ప్రార్థించారంట. అప్పుడు దుర్గాదేవి భ్రమరాంబిక రూపాన్ని తీసుకుందంట. భ్రమరాంబిక అంటే ఏమిటయ్యా అంటే, భ్రమరం గురించి తెలుసు కదండి, తుమ్మెద. ఆ రూపంలో అమ్మవారు వచ్చి అరుణాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది అని చెబుతారు. రాక్షసుణ్ణి చంపడానికి అతని పొందిన వరానికి భిన్నంగా ఆరు కాళ్ల తేనెటీగలను సృష్టించి దాని రూపంలో అమ్మవారు అరుణాసురుడు పైకి ఎగిరి అతని రొమ్ముని చీల్చి రక్తాన్ని మొత్తాన్ని కూడా తాగేసి అరుణాసురుడిని సంహరించిందంట. ఆ విధంగా అరుణాసురుణ్ణి సంహరించిన ఆ భ్రమరాంబికాదేవి శ్రీశైల మహాక్షేత్రంలో వెలిసి ఉన్నదంట. ఎంతో ఉగ్ర రూపంతో ఎంతో క్రోధంతో ఉన్నటువంటి అమ్మవారిని శాంతింపజేయటానికి shiva కూడా అక్కడికి వచ్చాడు అని చెబుతారు. ఆ విధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి mahalingam కూడా వచ్చింది అని చెబుతూ ఉంటారు. ఈ విధంగా అమ్మవారిని శాంతింపజేయటానికి ప్రతి ఏటా కూడా ఒక మారు బలి ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. శ్రీశైల మహాక్షేత్రంలో కానీ మనం చూసుకుంటే ఈనాటికి కూడా అమ్మవారి ఆలయం వెనక భాగాన్ని కానీ వింటే మనకి భ్రమరనాదం అనేది నేటికి కూడా వినొచ్చు. అటువంటి పవిత్రమైన ఈ క్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి చెంచులు అమ్మవారిని తమ ఆడపడుచుగా తలిచి ప్రతి ఏటా కూడా అమ్మవారి యొక్క కళ్యాణం జరిగిన తర్వాత వచ్చే పౌర్ణమి తర్వాత ఈ kumbhotsavam అనేది నిర్వహిస్తూ వచ్చారంట. kumbhotsavam అంటే ఏమిటయ్యా అంటే అమ్మవారికి బలులు ఇచ్చి సంతోషపరచటమే ఈ kumbhotsavam యొక్క ముఖ్య ఉద్దేశం అని చెబుతూ ఉంటారు. ఒకప్పుడు దండకారణ్యంలాగా ఉన్నటువంటి ఈ శ్రీశైల క్షేత్రం ఈ నల్లమల్ల అడవుల్లో ఉండేదండి. ఈ అడవుల్లో చెంచులు మాత్రమే నివసిస్తూ ఉండేవారు. అమ్మవారు ఉగ్రస్వరూపం. ఆ ఉగ్రస్వరూపాన్ని శాంతింపజేయాలంటే ప్రతి ఏటా కూడా బలులు సమర్పించటం అనేది ఒక ఆచారంగా వస్తూ ఉండేది. ఆ విధంగా ఈ చెంచులు అమ్మవారికి ఒక రోజున బలులు ఇస్తూ ఉండేవాళ్ళంట. ఆ బలులు ఇచ్చే ఉత్సవాన్నే కుంభోత్సవంగా నిర్వహిస్తూ ఉండేవాడంట. అలా సాగుతున్న ఈ క్రమంలో శంకరాచార్యులు వారు శ్రీశైల దర్శనం చేసుకున్నప్పుడు అమ్మవారి రూపాన్ని శాంతింపజేసి మనం నేడు దర్శించుకుంటున్నటువంటి శాంతమూర్తి అయిన శ్రీశైల భ్రమరాంబికాన్ని ప్రతిష్ఠించి అక్కడ శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్టాపన చేశారంట. ఆ విధంగా చేసిన తర్వాత ఈ బలులనేది ఇవ్వడం తగ్గించి ఆమెకి సాత్విక రూపం కనుక సాత్విక బలిని ఇవ్వటం ప్రారంభించారంట. సాత్విక బలి అంటే ఏమిటండి అంటే ఏ హోమం ప్రారంభించినా, ఏ కొత్తగా ఏదన్నా ప్రారంభించాలన్నా, దుష్టశక్తులు నాశనం అవ్వాలన్నా, దోషాలు తొలగిపోవాలన్నా కదంబ ఫలాన్ని బలిగా ఇస్తూ ఉంటారు. గుమ్మడికాయ తెలుసు కదండి అందరికీ. ఆ రాస గుమ్మడిని కొట్టి దాన్నే బలి ఆహారంగా ఇస్తూ ఉంటారు. అదే సాత్విక బలి అని చెబుతూ ఉంటారు. ఆ రోజు నుంచి కూడా ప్రతి ఏటా జరిగే కుంభోత్సవంలో ఈ కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ అమ్మవారికి సమర్పించి దానితో పాటుగా రసగుమ్మడులన్నింటినీ కూడా అమ్మవారికి సమర్పించి సాత్విక బలిని ఇవ్వడం ప్రారంభించారంట. ఇదంతా కూడా లోక కళ్యాణం కోసమే చేస్తున్నారని చెప్తూ ఉంటారు పెద్దలు. చైత్రమాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే మంగళవారం లేదా శుక్రవారం ఈ ఉత్సవం జరపడం అనేది అనాయితీగా ఆనవాయితీగా వస్తూ ఉన్నది. భ్రమరాంబ అమ్మవారు లోకాన్ని చల్లగా చూసేందుకు సకల ప్రజల క్షేమం, సౌభాగ్యం, ఆయురారోగ్యాలు కలగాలని kumbhotsavam నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఉత్సవం ద్వారా అమ్మవారిని ప్రార్థించి అతివృష్టి కానీ అనావృష్టి కానీ కలగకుండా అందరికీ కూడా చక్కని రక్షణ లభిస్తుందని భక్తుల విశ్వాసం. సకాలంలో వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండి రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా అంటువ్యాధులు, జ్వరాలు, ఎటువంటి రోగప్రాప్తి కూడా లభించకుండా, భూత పిశాచ ప్రేత దుష్టశక్తులను జనాలను పీడించకుండా అమ్మవారి దివ్యశక్తి రక్షణ కవచంగా నిలవాలనే ఉద్దేశంతో ఈ kumbhotsavam అనేది జరిపించటం ఒక సాంప్రదాయంగా నడుస్తూ ఉన్నది. ఈ kumbhotsavam ఏ విధంగా జరిపిస్తారంటే ఎంతో వైభవంగా ఒక పండుగగా చేస్తూ ఉంటారండి ఈ kumbhotsavam. ఈ కుంభోత్సవానికి మన ఆంధ్ర ప్రజలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి తండోపతండాలుగా భక్తులు వచ్చి కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా వివిధిగా భక్తులు వస్తారంట. వీరితో పాటు చెంచులు కూడా వచ్చి వీరశైవులు మొదలైన వారందరూ కూడా వచ్చి అమ్మవారిని వారి ఆడపడుచుగా భావించి అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకుంటూ ఉంటారంట. నిమ్మకాయలు, గుమ్మడి, కొబ్బరికాయలు పసుపు కుంకుమతో, అలాగే అమ్మవారికి అన్నాన్ని కుంభరాశిగా పోసి సాత్విక బలి సమర్పిస్తూ ఉంటారంట. ఏం చేస్తారయ్యా అంటే అన్నాన్ని ఒక పెద్ద కుంభరాశిగా పోస్తారంట. దాదాపు ఆరు వందల కేజీల బియ్యాన్ని వండి పెద్ద కుంభరాశిగా పోసి వాటితో పాటు నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, పసుపు కుంకుమని అమ్మవారికి సమర్పిస్తూ దాన్ని సాత్విక బలిగా సమర్పిస్తారంట. ఉదయం నుంచి అమ్మవారి గర్భాలయంలో అర్చకులు, వేద పండితులు ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. సాయంత్రం అర్చకులు కొబ్బరికాయలు, నిమ్మ, గుమ్మడికాయలు రెండు విడత సాత్విక బలులను సమర్పిస్తారంట. అలాగే మహామంగళహారతి, అలాగే అమ్మవారి యొక్క ఉగ్రరూపం స్వామివారిపై పడకుండా స్వామివారి ఆలయ ద్వారాల్ని మూసివేస్తారంట. ఏమిటయ్యా అంటే అమ్మవారిది ఉగ్రస్వరూపం కదండి. ఆ ఉగ్రస్వరూపానికి సాక్షాత్తు శంకరుడే తట్టుకోలేకపోయాడంటారు. మనం కానీ చూసుకుంటే మహిషాసురుణ్ణి మర్దించిన తర్వాత అమ్మవారిని శాంతింపజేయడానికి మార్గం దొరకక శంకరుడే ఎదురు నిలిచినా కూడా ఆయన్ని కూడా ఆగ ఆపలేకపోయాడంట. దానితో చేసేది లేక ఆయనే స్వయంగా కింద పడుకుంటే ఆమె ఆయన పైన కాలు పెట్టిన తర్వాత శాంతించిందంట. అటువంటి ఉగ్రస్వరూపం అమ్మవారిది. మరి ఆ ఉగ్రస్వరూపం యొక్క దృష్టి ఆయన మీద పడితే ఆయనకి కూడా ఇబ్బందే కదండి. అటువంటి ఇబ్బందులు ఏమీ కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో స్వామివారి యొక్క ఆలయ ద్వారాల్ని మూసేసి ఈ అన్నరాశితోటి శ్రీశైల శివలింగాన్ని కూడా మొత్తాన్ని కప్పి ఉంచుతారంట. ఆ విధంగా కప్పి ఉంచి అమ్మవారికి బలి ఆహారాన్ని సమర్పిస్తారంట. ఎప్పుడైతే ఈ బలి ఆహారాన్ని అమ్మవారు స్వీకరిస్తుందో అమ్మవారు శాంతించి మన కోరికలన్నీ తీర్చి ఆ ఉగ్రస్వరూపాన్ని ఉపశమించుకుంటుందంట. అలా చేయటం ద్వారా లోక కళ్యాణం జరుగుతుందనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జరిపిస్తూ ఉంటారు kumbhotsavam. ఈ శంకరుణ్ణి అన్నరాశితో కప్పేశారని చెప్పాం కదండి. అది ఏ విధంగా చేశారంటే దానికి కూడా అమ్మవారి యొక్క ఉగ్రస్వరూపం ఉగ్రరూపం ఆయన మీద పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ లింగ రూపాన్ని మొత్తాన్ని కూడా పెరుగన్నం, ఉల్లిపాయలు, జీలకర్ర, శొంఠి భక్షాలతో కప్పేస్తారంట. ఆయనకి చల్లగా ఉండాలి, అమ్మవారి యొక్క ఉగ్రత్వం ఆయనకి తగలకుండా ఉండాలనే ఉద్దేశంతో వీటితో కప్పేసి దానిపైన అన్నం వేస్తారంట. ఇదంతా జరిగిన తర్వాత ఆ గుళ్ళో అయ్యగారు ఏం చేస్తారయ్యా అంటే స్త్రీ వేషధారణ అలంకరించుకొని చేతిలో హారతితో వేద మంత్రోచ్చారణతో మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయానికి తరలి వస్తారంట. ఆ విధం చేయడం వల్ల అమ్మవారు శాంతిస్తుంది అని ఇక్కడ నమ్మకం. అమ్మవారి ప్రధాన అర్చకులు ఆలయ ద్వారాలు తెరవగా స్త్రీ వేషంలో ఉన్న స్వామివారి ఆలయ ఉద్యోగి అమ్మవారికి కుంభహారతినిస్తారంట. అనంతరం ఆలయ ద్వారాలు తెరిచిన వెంటనే అమ్మవారి చూపు శ్రీచక్రం వెనకున్న కుంభరాశిపై పడి అనంతరం హారతి తెచ్చిన స్త్రీ వేషధారిపై పడుతుందని భక్తుల నమ్మకం. కుంభహారతి అనంతరం భ్రమరాంబికాదేవి అమ్మవారి దర్శనానికి భక్తులు, స్థానికులు బారులు తీరుతారంట. ఈ విధంగా జరిగిన తర్వాత మాత్రమే మనందరం కూడా దర్శించుకోవాలంట. అప్పుడు మాత్రమే అమ్మవారి శాంతి స్వరూపంతో మనపై అనుగ్రహం కరుణిస్తుంది అని చెప్తూ ఉంటారు. చూసారా అండి, ఆమె శక్తిని శంకరుడే తట్టుకోలేడు. అటువంటి వాళ్ళం అల్పులమైన మనమెంత. అందుకనే ముందుగా ఆమె యొక్క చూపు శ్రీచక్రంపై పడి ఆ శ్రీచక్రంపై నుంచి దృష్టి మరలి ఈ అన్నరాశిపై పడటం వల్ల ఏమైనా దోషాలు ఉన్నా, ఆమె యొక్క కోపం ఉన్నా అదంతా చల్లారి ఆ తర్వాత స్త్రీ వేషధారి అయిన ఉన్న అర్చకుడు వేదమంత్రోచ్చారణలతో రావటం వల్ల ఆమె శాంతించి ఆ దోషం అంతా కూడా తొలగిపోయిన తర్వాత ఆమె యొక్క చల్లని దృష్టి మన పైన పడాలనే ఉద్దేశంతో ఈ విధంగా kumbhotsavam అనేది నిర్వహించడం అనేది ప్రతి ఏటా జరుగుతూ ఉంటుంది అని చెబుతున్నారు వేద పండితులు. ఈ విధంగా చేసి ఉత్సవాల్లో భాగంగా పెద్ద ఎత్తున పసుపు కుంకుమతో భ్రమరాంబికాదేవికి అర్చన చేసి శాంతి ప్రక్రియ జరిపిస్తారంట. ఆ విధంగా జరిపించటం వల్ల సమయానికి పాడి పంటలు కూడా సమృద్ధిగా పండి మనందరికీ చల్లని దృష్టి, అమ్మవారి చల్లని దృష్టి మన పైన పడి రోగబాధలు అనేవి లేకుండా చక్కగా అన్నీ కూడా సమృద్ధిగా మనకి సమకూరుతాయని చెప్పి చెప్తూ ఉంటారు. శ్రీశైలం అంటేనే అందరికీ తెలుసు కదండి, శ్రీ యొక్క నిలయం. శ్రీ అంటేనే సకల సంపదలకు మూలం. అటువంటి శ్రీశైలంలో కొలువున్నటువంటి భ్రమరాంబిక ఆమె తలుచుకుంటే జరగనిదేముంటుంది చెప్పండి. అటువంటి చల్లని దేవి యొక్క అనుగ్రహం మనందరిపైన పడాలి, ఆమె యొక్క ఉగ్ర దృష్టి అనేది మరలాలి అనే ఉద్దేశంతో ప్రతి ఏటా కూడా ఈ kumbhotsavam అనేది నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది అని చెప్తూ ఉంటారు. అందరికి కూడా ఆ శ్రీశైల భ్రమరాంబిక mallikarjunula అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ స్వస్తి. నమో శ్రీశైల భ్రమరాంబిక mallikarjuna దేవతాభ్యో నమః. శ్రీదేవతాభ్యో నమః. సమస్త దేవతా అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.